Welcome back to our channel. మీ యొక్క కొత్త హౌస్తో మేము ముందుకు వస్తున్నాను. ఇది House for Sale అండి. ఇది కోడుమూరు రోడ్డుకి రిలయన్స్ మార్ట్ పార్థసారథి నగర్కి దగ్గరలో ఉండే ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ ద్వారా మా వీడియో ఫస్ట్ మీకు వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో, వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది హౌస్ చూస్తున్నా చూడండి, 30-40 సైజులో ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది చూస్తున్నా చూడండి, మెయిన్ ఎలివేషన్ కూడా చాలా బాగుంది. మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్తున్నాము. ఇక్కడ దీనికి Bore, Sampu, Approvel అన్నీ ఉంటుందండి. లోన్ ఫెసిలిటీస్ కూడా వస్తాయి. ఇది వరండాలో వచ్చినప్పుడు చూడండి, ఇది Bore, Sampu, ఇది Bore, ఇక్కడ Sampu అండి. చుట్టూ కాంపౌండ్తో మనకి ఇంటింటి గ్యాప్తో ఈ యొక్క ఇల్లు అయితే నిర్మించడం జరిగింది. 30-40 సైజులో ఉంటుంది ఇల్లు, చాలా సింపుల్గా ఉంటుందండి. వీడియో టోటల్గా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇల్లు కూడా చాలా బాగుంది. ఇక్కడ మెట్లు కింద ఒకటి కామన్ బాత్రూమ్ అని ఇవ్వడం జరిగిందండి. ఇది వరండా ఏరియా. ఇప్పుడు మనకు వరండా ఏరియాలో మీకు వాల్స్ వచ్చేసి టైల్స్తో మనకి అందంగా కనబడుతున్నాయి. మెయిన్ డోర్ చూస్తున్నారు చూడండి. మెయిన్ డోర్ నుంచి మనం లోపల వెళ్తున్నాము. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ అండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఇక్కడ ఉత్తరానికి ఒక డోర్ వచ్చారండి. ఇది డబల్ డోర్లా ఉంటుంది. ఇది సింగిల్ డోర్ మెయిన్ డోర్ చూస్తున్నారు. అల్యూమినియం విండోస్ అనేది ఇవ్వడం జరిగింది, స్లైడింగ్ విండోస్. ఇది opposite dining area, TV showcase area కూడా మీరు చూసుకోవచ్చు. అలాగే పిఓపి డిజైన్స్తో మనకి హాల్ చూస్తున్నారు చూడండి. అలాగే ఓపెన్ కిచెన్లా కనబడుతుంది మనకి. ఇక్కడ మీకు ఆపోజిట్లో ఎదురుగా రెండు బెడ్రూమ్లు కనబడతాయి. ఈ రెండు బెడ్రూమ్లు కూడా మనకి చూస్తున్నారు చూడండి. ఒకటి కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి, ఒకదానికి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. ఇది మీరు చూస్తున్నారు, ఇండియన్ టాయిలెట్గా ఇచ్చారు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి పిఓపి డిజైన్స్, కలర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు మూవ్లోనే ఉంది. మీరు రిజిస్ట్రేషన్ చేసే కల్లా మనకి ఏదైనా చిన్న చిన్న మార్పులు ఏదో ఉంటే కూడా చేసిస్తారు. ఇది విండోస్ కూడా ఇక్కడ చుట్టూ కాంపౌండ్ ఉండడం వల్ల వెంటిలేషన్ కూడా బాగానే ఉందండి. ఇది వెస్ట్రన్ టాయిలెట్గా ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇది అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తున్నాను మీకు. పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది.
30-40 సైజులో మనకి వాస్తు పరంగా 100% వాస్తుతో మనకి ఇల్లు అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ మీరు రెండో బెడ్రూమ్ చూస్తున్నారు. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే కామన్ బాత్రూమ్ ఇచ్చారు, అటాచ్డ్ బాత్రూమ్ లేదు. సెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు చూడండి, షెల్ఫ్లు. ఇక్కడ కూడా మీకు అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగిందండి. ఇది రెండో బెడ్రూము. సో 2 BHK house అండి ఇది. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఓపెన్ కిచెను, సపరేట్గా మనకి పూజ గది వచ్చిందండి. మీకు సింపుల్గా ఇల్లు అయితే చాలా బాగుంటుంది. రెండోది వచ్చేసి మీరు అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ కూడా చాలా బాగా కవర్ చేస్తూ ఈ యొక్క బిల్డర్ ఇల్లు కట్టడం జరిగిందండి. మీకు ఉత్తరానికి డోరు, మెయిన్ డోరు తూర్పు, సపరేట్గా పూజ గది. సో మనకి చాలామంది సపరేట్గా పూజ గది ఉండాలనేది కోరుకుంటారు. సో ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ పరంగా కూడా మీకు చాలా బాగుంది. మీకు కిచెన్ ఏరియాలో కూడా మీకు అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ కూడా మనకి చాలా కవర్ చేసి పెట్టారండి. పైకి చూస్తున్నారు చూడండి, మన కిందకి డౌన్లో కనబడుతుంది కానీ ఆ ఏరియా మొత్తం కవర్ చేశారు వాళ్ళు. ఇక్కడ మన కిచెన్ ఏరియా చూస్తున్నారు, షెల్ఫ్లు చూడండి. సో ఇల్లు కూడా చాలా బాగుందండి. ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి ఇక్కడ కూడా స్పేస్ ఇవ్వడం జరిగింది. సో మనం ఎంత సామాన్లు ఉన్నా కూడా దీంట్లో మనం నిక్షిప్తంగా మనం దాచుకునే అవకాశాలు అయితే మనకి దీంట్లో ఉందండి. అలాగే ఇక్కడ కిచెన్ ఏరియా మనకి ఇక్కడ చూసినతో పాటు డైనింగ్ ఏరియా కూడా మీకు కవర్ చేశారు. అలాగే మెయిన్ హాల్ కూడా విశాలంగా ఉంది, బెడ్రూమ్లు కూడా విశాలంగా ఉన్నాయండి. చాలా బాగుంది ఇల్లు అయితే. మీరు ఈ యొక్క ఇల్లు చూడాలనుకుంటే స్క్రీన్ మీద నంబర్ కానీ డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగలరు. ప్రైస్ చెప్తున్నాను చూడండి, మీరు చాలామంది ప్రైజు క్వశ్చన్ వేస్తున్నారు మనకి కామెంట్లో. సో మీరు ప్రైస్ కూడా చెప్పేస్తున్నాను. ఇది 65 లక్షలు చెప్తున్నారండి, కూర్చుంటే తగ్గుతుంది, prize negotiable ఉంటుందండి. ఇక్కడ మెట్లు కింద బాత్రూమ్ కూడా చూపిస్తాను. మళ్ళీ ప్రైస్ చెప్తున్నాను చూడండి, 65 lakhs, కూర్చుంటే తగ్గుతుంది. ఇక్కడ ఒకటి మీకు కామన్ బాత్రూమ్ ఒకటి, ఇండియన్ టాయిలెట్గా బయట ఒకటి ఇచ్చారు.
సో చుట్టూ కాంపౌండ్తో మనకి ఇక ఇల్లు నిర్మించడం జరిగింది. వెంటిలేషన్ పరంగా బాగుంది. అలాగే 2 BHK అంటే 2 బెడ్రూమ్లు విశాలంగా ఉన్నాయి. హాల్ విశాలంగా ఉంది. మన కిచెన్ ఏరియా కూడా విశాలంగా కనబడుతుంది. Open kitchen area. ఇంతకంటే ఇంకా మంచి ఇల్లు చాలా కష్టం అండి. ఎందుకంటే ఈ యొక్క సైజ్ దొరకడం చాలా తక్కువ. 30-40లో చాలా రేర్గా వస్తాయి. సో ఎందుకు ఆలస్యం అండి, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ కాగలరు. ఇక్కడ చూడండి, ఇంటింటికి గ్యాప్ కూడా మీకు చూస్తున్నారు చూడండి. ఇల్లు అయితే మీకు చుట్టూ కాంపౌండ్తో గేటెడ్, ఇక్కడ గేట్ మనకి టోటల్గా ఫినిషింగ్ చేసి ఇచ్చారండి. స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ కాగలరు. Thank you.